శివాలయంలో ఈ ఒక్క ప్రదక్షిణ చేస్తే ముప్పై వేల ప్రదక్షిణలతో సమానమని మీకు తెలుసా? తెలీదా? అయితే చెప్తాను వినండి. ఈ ప్రదక్షిణనే Chanda pradakshina అంటారు. ధ్వజస్తంభం దగ్గర ప్రదక్షిణ అనేది మొదలుపెట్టి మనం క్లాక్ వైజ్గా ప్రదక్షిణ చేస్తూ మళ్ళీ ధ్వజస్తంభం వరకు వస్తే ఒక ప్రదక్షిణ అని మనం అన్ని ఆలయాల్లో ప్రదక్షిణ చేస్తూ ఉంటాం కదా. కానీ శివాలయంలో మాత్రం అలా కాదు. ధ్వజస్తంభం దగ్గర మొదలు పెడతాము, అలాగే క్లాక్ వైజ్లోనే వెళతాము. కానీ వెళ్ళి వెనక వెళ్ళి తిరిగిన తర్వాత శివ సోమసూత్రం అని ఉంటుంది కదా, అంటే పానమట్టం అభిషేకం, శివునికి అభిషేకం చేసిన నీళ్ళు వెళ్ళే దారి అనేది ఉంటుంది కదా, ఆ దారి వరకే వెళ్ళాలి. అక్కడికి వెళ్ళి ఆగి మళ్ళీ తిరిగి వెనక్కి రావాలి, ధ్వజస్తంభం వరకు రావాలి. అప్పుడు ఒక ప్రదక్షిణ అనేది పూర్తవుతుంది. దీన్నే Chanda pradakshina అంటారు. శివాలయాల్లో ఈ విధంగా ప్రదక్షిణ చేస్తేనే అది ప్రదక్షిణ చేసిన ఫలితం అనేది మనకి వస్తుంది. సోమసూత్రాన్ని దాటకూడదు. ఇక శివాలయ స్వామి దర్శనానికి మనం ఎప్పుడైనా కూడా ప్రదోషకాలంలో వెళ్ళడం అనేది శ్రేయస్కరం. అంటే సూర్యాస్తమయం తర్వాత. ప్రదోష సమయంలో సకల దేవతలు కూడా ఆ ఉమామహేశ్వరుల దర్శనానికి వెళతారట. అందుకే ప్రదోష కాలంలో ఇతర ఆలయాలకు ఈ విషయం తెలిసిన వాళ్ళు ఎవ్వరూ కూడా వెళ్ళరు. ఆ సమయములో ఉమామహేశ్వరుల నృత్యానికి సకల దేవతలు కూడా హాజరయ్యి మేళతాళాలు వాయిద్యాలు వాదిస్తూ ఆనందపడుతూ ఉంటారంట. వారి యొక్క నృత్యాన్ని చూసి అంత అందంగా ఉంటుందంట, అద్భుతంగా ఉంటుందట వారిద్దరి నాట్యం.